ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశిలో మూడవ రాశి మిథున రాశి వారి jyotishyam భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్నశాస్త్ర ప్రకారం దా జానకిరామ్, మిథున రాశి వారి జాతకం, ప్రయత్న, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, చదువు, విద్య, ఉద్యోగంది, కుటుంబ బలంది, కళ్యాణ బలంది, శుభకార్య బలంది, సమస్యలది ఎలా ఉంటుంది, చేసే వృత్తి వ్యాపారంలో, ఆరోగ్య విషయంలో, పర్సనల్ లైఫ్లో, కెరీర్ విషయంలో ఎలా ఉంది వారి జాతక బలం, నమ్మిన పని అవుతుందా కాదా, చేసే పనిది ఎట్లా ఉంటుంది, ధనయోగంది, రుణయోగంది చూడు. మిథున రాశి వారి జాతకంలో చెప్పాలంటే జెండాపై కపిరాజు వచ్చిండండి, ఆంజనేయ స్వామి వచ్చిండు, సంజీవుని పర్వతం ఎత్తుకొస్తున్న ఆంజనేయ స్వామి వచ్చిండు. బరువు బాధ్యతలు చాలా ఉంటాయండి వీరి జాతక బలానికి. ఆ బరువు బాధ్యతలు వీరు మోసే యోగం ఉంటుంది వీరి జాతకానికి. అలాగే మోసి కూడా మాత్రం ఆ బరువు బాధ్యతలు వీరు ఎత్తుకుని కూడా మాత్రం అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది ఈ రాశి వారికి. అలాగే చెప్పాలంటే భోళా శంకరుడు వచ్చిండండి, శివుడు, పార్వతి, వినాయకుడు వచ్చిండు. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చిండు. చాలా శుభకరమైన యోగం ఉంది. అలాగే అలాగే జగన్మాత కాళికామాత వచ్చింది వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఈ మిథున రాశి వారి జాతకంలో చెప్పాలంటే చాలా వరకు మాత్రం శుభకరమైన యోగం ఉన్నదండి. పట్టుదల చాలా ఉంటుంది, ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతకంలో వ్యాపారస్తులకు తిరుగు ఉండదు. వారు ఏ వ్యాపారం చేసినా సరే, వారు మాత్రం మట్టి వ్యాపారం చేసినా, ఇటుక వ్యాపారం చేసినా, అలాగే మాత్రం ఉసుక వ్యాపారం చేసినా, అలాగే కంకర వ్యాపారం చేసినా, గ్రానైట్స్ వ్యాపారం చేసినా, సిమెంట్ వ్యాపారం చేసినా, గృహానికి నిర్మాణానికి సంబంధించిన ఏ వ్యాపారాలు చేసినా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా మాత్రం రియల్ ఎస్టేట్ రంగం ఉన్నవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రత్యేకంగా వచ్చిండు కాబట్టి వారి మీద ఉన్న ఏమైనా పోలీస్ స్టేషన్ కేసులు కావచ్చు, చిక్కులు కావచ్చు, చికాకులు కావచ్చు, ఈ రాశి వారికి భూమి నుంచి అధికమైన ఫలితం ఉంటుందండి. అలాగే భూమి గురించి గొడవలు ఖచ్చితంగా ఉంటాయండి ఈ రాశి వారికి. కానీ మాత్రం ముఖ్యంగా ఈ రాశి వారికి ఆ తగాదాలు, చిక్కులు, చికాకులు పోవాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేయటం మంచిది. ఇన్ని రోజులని ఏం లేదండి, మీరు ఓపిక ఉంటే జీవితాంతం చేయటం కూడా చాలా వరకు మంచిది. ఫస్ట్ మాత్రం తొమ్మిది వారాలు కానీ, లేదా పదకొండు పదకొండు వారాలు కానీ, పద్దెనిమిది వారాలు కానీ, ఇరవై ఎనిమిది వారాలు ఇరవై ఏడు వారాలు కానీ పూజ చేయటం చాలా వరకు మంచిది. మంగళవారం రోజు పూజ చేయటం అధికమైన ఫలితం ఉంటుంది. వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయటం, లేదా ప్రతి నెలలో రెండుసార్లు షష్ఠి తిథి వస్తుందండి. ఆ షష్ఠి తిథి రోజు పూజ చేయటం కూడా చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. ఇంకా శుభకార్య విషయాల్లో వస్తే మాత్రం ఏ రాశి వారికి కూడా మాత్రం శుభకార్య బలాల్లో మాత్రం ఇప్పుడైతే ముహూర్తాలు లేవండి. రాబోయే కాలంలో మాత్రం శుభకార్య బలం కలిసి వస్తుంది.
కానీ మాత్రం కుటుంబ సభ్యుల్ని, అమ్మాయిని కావచ్చు అబ్బాయిని కావచ్చు కళ్యాణం చేయాలంటే కార్తీక మాస గడియలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వేరే దేశం వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి చిక్కులు తప్పవండి. ఈ రాశి వారికి ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి. ముఖ్యంగా బుధగ్రహం అనుకూలం ఉంది, గురుగ్రహం అనుకూలంగా ఉంది, శనిగ్రహం అనుకు అనుకూలంగా ఉన్నది, రాహుకేతులు ఈ ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నదండి. చంద్రగ్రహం అనుకూలంగా లేదు కాబట్టి మనసు చంచలంగా ఉంటుంది. వీరి జాతక బలానికి కోప స్వభావం ఉంటుంది, ఓపిక చాలానే ఉంటుంది, కానీ సడన్గా కోపం వచ్చే అవకాశం ఉంటుందండి. కానీ దరిద్రానికి మాత్రం కోపం వచ్చే అవకాశం ఉంటుందండి. కాబట్టి వీరు చాలా వరకు మాత్రం నిదానం నడవటం మంచిది. కానీ ఈ రాశి వారు మాత్రం కానీ ఖచ్చితంగా భావోద్వేగాలు మాత్రం ఆపుకోలేరండి. ఆనందం వచ్చినా కోపం వచ్చినా కానీ ఆపుకోలేరు. అది వీరు కంట్రోల్ చేసుకోవడం మంచిది ఈ రాశివారు. ముఖ్యంగా ఈ రాశి స్త్రీలకు మాత్రం ముఖ్యంగా సంతాన బాధలు ఉన్నా, సంసార బాధలు ఉన్నా, కుటుంబ బాధలున్నా, కొన్ని చెప్పుకోలేని బాధలు ఉంటాయండి. అటువంటి బాధలు ఉన్నవారు కూడా మాత్రం ఖచ్చితంగా శివ శివపార్వతుల్ని పూజ చేసి విఘ్నేశ్వరుని ఆరాధన చేసి సుబ్రహ్మణ్యేశ్వర కుమారస్వామిని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. అలాగే ఆంజనేయ స్వామిని ఆకుపూజ చేపించడం చాలా వరకు మంచిది. అన్నదానం చేయటం సర్వసా శ్రేష్టం ఉంటుందండి వీరి జాతక బలానికి. రాజకీయ నాయకులకైతే తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. మరి ఏ రంగ రాజకీయ రాజకీయ రంగంలో ఉన్నవారు మాత్రం రాష్ట్రపరంగా కావచ్చు, కేంద్రపరంగా కావచ్చు, అలాగే మాత్రం గ్రామీణ స్థాయిలో కావచ్చు, మండల స్థాయిలో కావచ్చు, జిల్లా స్థాయిలో కావచ్చు, నియోజకవర్గ స్థాయిలో కావచ్చు, వారు ఏ పార్టీలో ఉన్నా సరే మాత్రం వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం ఈ రాశి వారు మృగశిర నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయాలి. ఇంకా ఆరుద్ర నక్షత్రం వారు మాత్రం శివునికి ఆరా శివునికి ఆరాధన చేయాలండి. చాలా వరకు శుభకరం ఉంటుంది. కానీ మాత్రం ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మంగళవారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పంచమి, దశమి, ఏకాదశి, త్రయోదశి, ద్వాదశి, అలాగే సప్తమి తిథులు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అమావాస్య పౌర్ణమి రోజు మాత్రం ఏదైనా కార్యాలు ఉంటే మాత్రం విసర్జించుకోవడం మంచిది. వాహన బలం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఈ రాశి వారికి వ్యవసాయ రంగంలో మాత్రం అంతగా కలిసి రాదండి. ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వస్తాయి. ఇంకా వీరి జాతక బలానికి చూడాలంటే పౌల్ట్రీ రంగంలో ఉన్నవారు చేపల మార్కెట్ కావచ్చు, లేకుంటే చేపలు అమ్మేవారు కావచ్చు, బిజినెస్ చేసేవారు కావచ్చు, మత్స్య కార్మికులు కావచ్చు. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం పౌల్ట్రీ రంగం వారు కావచ్చు. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం నర్సరీ వ్యాపారం చేసేవారు కావచ్చు. చాలా వరకు నష్టం వచ్చే అవకాశాలు ఉన్నాయండి. చాలా జాగ్రత్తగా పాటించాలి వీరి పేరు మీద. కాబట్టి వీరి జ్యోతిష బలంలో మాత్రం ఆ వృత్తిని కొన్నాళ్ళు పెండింగ్ పెండింగ్ వేయటం చాలా వరకు మంచిదండి వీరి పేరు మీద. కానీ ఇనుము వ్యాపారం చేసేవారు లేదా ఇతర ఏ వ్యాపారం చేసేవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఐఏఎస్, ఐపీఎస్ రంగం ఉన్నవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రెవెన్యూ రంగం వారికి ఇబ్బందులు తప్పవండి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఆరోగ్య రంగం ఉన్నవారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం వీరి జాతక బలానికి మాత్రం చూడాలంటే మాత్రం రోడ్ల భవనాల శాఖ వారికి మాత్రం ఇబ్బందులు తప్పవు. అలాగే ఆర్టీసీ రంగం వారు కావచ్చు, అలాగే రైల్వే రంగం వారు కావచ్చు, విమానాశ్రయంలో పనిచేసేవారు కావచ్చు, వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వారి జాతక బలంలో. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ప్రమోషన్ లిస్టులో ఉన్నవారు ఖచ్చితంగా ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుందండి. అలాగే వీరి ఆర్థిక రంగంలో మాత్రం వృత్తి చేస్తున్నవారు, ఉద్యోగం చేస్తున్నవారు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం అన్నదమ్ముల సహకారం ఉండదండి. ఎవరికి వారి ఎమ్మనికి తీరి అన్నట్టు ఉంటుంది. ఆకస్మికంగా వీరికి రాబోయే కాలంలో మాత్రం చాలా లక్ష్మీ యోగం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. వీరి జాతక బలానికి కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ఎరుపు వస్త్రధారణ చేయటం చాలా వరకు మంచిది. అలాగే తెలుపు వస్త్రధారణ చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా అన్ని వారాలు మంచిదే వీరి జాతక బలానికి. ఒక అమావాస్య పౌర్ణమి మాత్రం కలిసి రాదు. ఇంకా సంసారంలో, సంతానంలో, కుటుంబంలో, ఆరోగ్యంలో చిక్కులు చికాకులు ఉన్నవారు ఖచ్చితంగా మాత్రం ఇందాక చెప్పినట్టు మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం శివపార్వతుల్ని ఆరాధన చేయటం మంచిదండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో విద్యార్థులకు విద్యార్థినులకు విద్యలో మాత్రం ఆటంకాలు చిక్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. వచ్చినా కూడా కలిసి వస్తుంది వీరి జాతక బలానికి. కానీ ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా జ్ఞానకారకుడు ముఖ్యంగా మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, అలాగే రాజరాజేశ్వరి దేవతను పూజ చేయటం, అలాగే వీరి పేరు మీద చూడాలంటే లలిత లలిత సహస్రనామాలు చదవటం, విష్ణు సహస్రనామాలు పఠించడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. మన కుటుంబం మీద సమస్యలు, ఆరోగ్య సమస్యలు, పర్సనల్ సమస్యలు సమస్యలు అర్థం కాని సమస్యలు ఉన్నవారు మా ఇబ్బందులు పడుతున్న వారు మాత్రం ఇంట్లో అష్టమూలిక గుగ్గిలం మాత్రం ధూపం పెట్టడం మంచిదండి కుటుంబంలో. అలాంటి ధూపం పెడితే మాత్రం శనివారం కావచ్చు, శుక్రవారం కావచ్చు, మంగళవారం కావచ్చు, వేరైతే రోజు కూడా పెట్టినా కూడా ఇంటి మీద అనేది నరదృష్టి అనేది, పీడ అనేది, నరఘోష అనేది తొలగిపోయే అవకాశం ఉందండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.